ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదండి, డ్రాగన్ బనానా ఫ్రూట్ జ్యూస్ అండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. చిన్నది జ్యూస్ జార్స్ ఉంటాయి కదా, అలాంటి జార్ తీసుకుని దాంట్లోకి రెండు బనానాస్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. డ్రాగన్ ఫ్రూట్ బనానా వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి రెండు చెంచాల పంచదార వేస్తున్నాను. సగం పాలు వేసుకుని మిక్సీ మూత పెట్టుకుని ఒకసారి మనం మిక్సీ చేసుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా మనకి dragon and banana fruit juice అనేది రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ వీడియోలో చూస్తున్నారు కదండి, డ్రాగన్ బనానా ఫ్రూట్ జ్యూస్ అండి. చాలా యమ్మీగా ఉండేటువంటి ఫ్రూట్ జ్యూస్. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేసేయండి. డ్రాగన్ బనానా జ్యూస్కి కావాల్సిన పదార్థాలు: డ్రాగన్ ఫ్రూట్ చిన్నది, రెండు అరటిపళ్ళు, గ్లాస్ పాలు, ఇవి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పాలండి, పంచదార. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ని ఇలాగా మధ్య కట్ చేసుకోవాలండి. స్పూన్తోనైనా తీయచ్చు, లేదు అంటే కనుక ఇలా జస్ట్ ఫింగర్తో మీరు ఇలా రోల్ చేసినట్లయితే కనుక మనకి ఇలా ఒక ఐస్ క్రీమ్ బాల్లా వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తుందండి అండ్ చాలా హెల్త్కి కూడా మంచిది కదా. డ్రాగన్ ఫ్రూట్ అండ్ బనానా ఆ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి జ్యూస్. చూడండి, ఇప్పుడు ఇలాగ బాల్స్లో వచ్చేసింది కదా. మనకి బీట్రూట్ లాగా చాలా అంటే చాలా పింకిష్ కలర్లో ఉంటుంది డ్రాగన్ ఫ్రూట్. రెండు చిన్న బనానాస్కి ఒక చిన్న డ్రాగన్ ఫ్రూట్ అయితే సరిపోతుందండి. వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న డ్రాగన్ ఫ్రూట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. చిన్నది జ్యూస్ జార్స్ ఉంటాయి కదా, అలాంటి జార్ తీసుకుని దాంట్లోకి రెండు బనానాస్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా రెండు బనానాస్ వేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి డ్రాగన్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది డ్రాగన్ ఫ్రూట్ అస్సలు ఫ్లేవర్ అంటూ ఉంటుందండి. మనం దీంట్లోకి ఫ్లేవర్ ఫ్రూట్ ఏదో ఒకటి వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది అనమాట. లేదు డైరెక్ట్ మీరు ఎప్పుడైనా సరే డ్రాగన్ ఫ్రూట్తోనే జ్యూస్ తాగాలన్నప్పుడు హార్లిక్స్ పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే కనుక నేను ఫ్లేవర్ ఉన్నటువంటి బనానా వేసాను కదా, సో బనానా కాంబినేషన్లో డ్రాగన్ ఫ్రూట్ అదిరిపోతుంది. డ్రాగన్ ఫ్రూట్ బనానా వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి రెండు చెంచాల పంచదార వేస్తున్నాను. కొన్ని పాలు పోసుకోండి. ఇక్కడ నేను గ్లాస్ పాలు పెట్టాను కదండి, గ్లాస్ పాలు ఒకేసారి పోయొద్దు, సగం పాలు వేసుకుని మిక్సీ మూత పెట్టుకుని ఒకసారి మనం మిక్సీ చేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి పళ్ళని రెండు నిమిషాల పాటు మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్లోని బ్లాక్ కలర్ చిన్న చిన్న విత్తనాలు లాంటివి ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఇవి చక్కగా మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు మెత్తగా అయిపోవాలన్నమాట. లేదు ఇలా కొంచెం పలక పలకగా తగిలిందనుకోండి జ్యూస్ తాగుతున్నప్పుడు బాగోదు. అండ్ ఏంటంటే చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు కూడా బాగా చిన్నపిల్లలకు కూడా మనం ఈ ఫ్రూట్ అనేది పెట్టచ్చు కాబట్టి బాగా మిక్సీ అయితేనే మనకు బాగుంటుంది. స్మూతీ టెక్స్చర్లో అనేది రావాలన్నమాట. చూసారు కదండి, ఇలా చక్కగా బ్లెండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మిగిలినటువంటి పాలను కూడా వేసేసుకోవాలి. మిగిలిన పాలు వేసుకుని షుగర్ ఒకసారి చెక్ చేసుకోండి. షుగర్ సరిపోకపోతే ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు షుగర్ ఇంకొక స్పూన్ పడుతుంది. మీరు కావాలంటే కనుక వెనిలా ఐస్ క్రీమ్ వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మనం బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా మనకి dragon and banana fruit juice అనేది రెడీ అయిపోయింది. ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో చేసుకుంటే డ్రాగన్ బనానా షేక్లా తయారవుతుంది. ఇది కొంచెం నేను జ్యూస్లా చేశాను కాబట్టి డ్రాగన్ బనానా జ్యూస్ అయిపోయింది అనమాట. దీంట్లోకి వెనిలా ఐస్ క్రీమ్ వేసుకుని సర్వ్ చేసుకుని తాగితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోయేటువంటి యమ్మీ రెసిపీ మీకు నచ్చిందండి. నచ్చినట్లయితే కనుక మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన మిసాన్ వంటల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thank you.